ఒక్కొక్క అధికారాన్ని ఇస్తాడు. ఏదైతే నువ్వు అనుభవించాలి అని అనుకుంటున్నావో అవి నువ్వు కోరుకున్నవి కాదు, భగవంతుడు ఇచ్చినవి. భగవంతుడు ఎందుకు ఇస్తాడు? నీ పూర్వజన్మలలో ఆ ఫలితం ఉన్నది కాబట్టి నీకు ఇచ్చాడు. వాటిని త్యజించటానికి నువ్వెవరివి? త్యజించినా ఇప్పుడు నాకు వద్దు అనుకున్నా మళ్ళీ అవి అనుభవించాల్సిందే. అది సుఖం కావచ్చు, దుఃఖం కావచ్చు. దుఃఖం నాకొద్దు అని చెప్పేసి పారిపోయినా మళ్ళీ అనుభవించాల్సిందే. సుఖం నాకు వద్దు అని పారిపోయినా మళ్ళీ అది అనుభవించాల్సిందే. త్యజించటం అంటే ఇది కాదు, నువ్వు రాజ్యంలోనే ఉండాలి, కానీ ఆ భోగభాగ్యాలు మొత్తం కూడా వైరాగ్యంతో ఉండాలి. ఆ భగవంతుడు ఇచ్చాడు, ఇవి నాకు ఉన్నాయి, నేను అనుభవించాలి, అంతేగా నాకు ఇది కావాలి అని అనుకోకూడదు. అయితే అహంకారము, మమకారము అవన్నీ కూడా మీ దృష్టిలో నుంచి తీసేసేయండి. ఇప్పుడు ఒక మంచి పల్లకీలో పడుకున్నామండి, నాకెప్పుడు ఇదే కావాలని కోరుకోవద్దు. ఏ క్షణాన నేల మీద పడుకోవాలనుకుంటే ఆ ఈ టైంలో నేను ఇలా పడుకోవాలని ఉందనుకొని పడుకోండి. ఇది భుజించాలని మీ దగ్గరికి ఏదైతే వచ్చిందో అది భుజించండి. నేను ఇది భుజించటం భుజించను, నేను భగవంతుడికి ఇచ్చేసానంటే భగవంతుడే నీకు ఇచ్చాడు, మళ్ళీ నువ్వు భగవంతుడికి ఇచ్చేదేంటి? అది త్యజించాల్సిన నీకై నీ బుద్ధిపూర్వకంగా కోరుకొని అనుభవించేవి ఏవైతే ఉన్నాయో అవి ఫలాలుగా మారతాయి. ప్రతి దాన్ని ఏమంటారు, అనుభవంలో, ప్రతి అనుభవంలో కూడా వైరాగ్యంతో కూడిన అనుభవం ఎప్పుడైతే నీకు ఉంటుందో. వైరాగ్యం అంటే ఏంటి? అది ఇప్పుడు వచ్చింది, నేను బాగా వేడి వేడి అన్నంలో బంగారపు రేకుని పల్చటి పొరని వేసుకొని అది కరిగిన తర్వాత అన్నంలో కలుపుకొని నేను తింటాను. ఇప్పుడు బంగారం ఎందుకండి నాకు అని అంటే అది నీ జన్మలో ఉంది కాబట్టి అది నీ దాకా వచ్చింది. అది నాకు కావాలి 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 అని నువ్వు కోరుకొని తెచ్చుకోలేదు రాజా, అది నీ జన్మతః వచ్చింది. నువ్వు రాజువి, రాజుకు కొన్ని నియమాలు, బంటుకు నియమాలు అలా ఉంటాయి. దాన్ని త్యజించడానికి నువ్వెవరివి? అది కావాలని కోరుకొని నువ్వు చేసుకుంటే అది కర్మ ఫలితంగా మారుతుంది. దాని మీద కోరికం గాని, తిరస్కారం గాని, అహంకారం గాని, మమకారం గాని లేకుండా నువ్వు ఎప్పుడైతే వాటిని అనుభవిస్తూ ఉంటావో అవన్నీ నువ్వు అడవిలో ఉన్నా రాజ్యంలో ఉన్నా నువ్వు అడవిలో ఉన్నట్లే అని చెప్తుంది ఆ మగ వేషంలో ఉన్న తన భార్య. అయితే అప్పుడు నిజంగానే కదూ ఆ మాటలకి ఆలోచనలో పడిపోతాడు రాజు.
అవును, నేను చేసింది తప్పే, నా ధర్మాన్ని నేను నిర్వర్తించకుండా నేను ఏదో సాధించాలి, నేను భగవంతుణ్ణి చేరాలి అనే భ్రమలో భ్రాంతిలో పడిపోయి భగవంతుణ్ణి ఎక్కడైనా నువ్వు చేరొచ్చు, ఇక్కడికే అడవులకి రావాల్సిన అవసరం లేదు, ముక్కు మూసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ తెగించాల్సిన అవసరం లేదు. మనము మన ఇంట్లోనే ఉండి అన్నిటినీ కూడా నిమిత్త మాత్రంగా చూస్తూ, ఇది ఉంటే నేను బతుకుతా, ఇది లేకపోతే నేను బతకలేను, ఇది తింటే నేను బతుకుతా, ఇది తినలేకపోతే నేను బతకలేను అని కాదు. నీ జీవితంలో ఏ అయితే నీకు ఓపిక, ఓర్పు, నీ శక్తి ఉన్నదో అవి కొనుక్కొని తినటానికి శక్తి ఉందనుకోండి, తినండి, తప్పేం లేదు. నాకు శక్తి ఉందండి, నేను తింటే నాకు పుణ్యం రాదు, నా డబ్బులు మొత్తం నేను దానం చేసేసేసి నేను మంచి ఆహారాన్ని తీసుకోవాలంటే పాడైపోయేది ఎవరు? మనమే కదా. అట్లా కాదు, ఏది ఎప్పుడు భగవంతుడు ఏది ఇస్తాడో అది నువ్వు తింటూ నీ శక్తి కొలది పంచుతూ అటు పుణ్యాన్ని పెంచుకుంటూ ఇటు వైరాగ్యంతో కర్మలని అనుభవిస్తూ ఉండాలి. అది తింటం కావచ్చు, సుఖించటం కావచ్చు, కట్టుకోవటం కావచ్చు, ప్రేమని పొందటం కావచ్చు, అది వాక్కు ద్వారా కావచ్చు, వినికిడి శక్తి కావచ్చు, ఏ శక్తి అయినా సరే భగవంతుడు ఏది ఇస్తాడో అది ఈశ్వరార్పణ బుద్ధితోటి నువ్వు స్వీకరించాలి. నేను రాజును కాబట్టి నాకు ఇవన్నీ ఉన్నాయి, ఇవి లేకపోతే నేను పక్క రాజ్యాన్ని కొల్లగొట్టుకుని ఇవన్నీ తీసుకొస్తాను అనే భావన ఉండకూడదు రాజా నీకు అని చెప్తాడు. అవన్నీ విన్న తర్వాత తనకి జ్ఞానోదయం అయిపోతుంది. అవును, నేను తక్షణం నేను రాజ్యానికి వెళ్ళాలి, అయ్యో నా రాజ్యంలో నేను లేకపోవటం మూలాన, నేను ఒక్కడిని ఈ రావటం మూలాన నా దేశ ప్రజలందరూ కూడా ఎన్ని కష్టాల పాలవుతున్నారో, నేను లేను అన్ని తెలుసుకున్న శత్రువులు నా రాజ్యం మీద ఎట్లాగా దండెత్తుతూ ఉన్నారో, వాళ్ళందరినీ ఎలా బాధిస్తున్నారో అని అనుకొని తక్షణం వెళ్ళటానికి అని చెప్పేసి ఈ కమండలం వద్దు, ఇది ఏమి వద్దు అని చెప్పేసి లెగుస్తాడు. ఎమ్మటే తన భార్య నేను స్వామి వచ్చింది అని చెప్తది. అయ్యో ఎంత మంచి పని చేశావు, నేను ఇక్కడికి రాకముందనే నువ్వు చెప్పొచ్చు కదా అంటే, నువ్వు అనుభవించాలి అని అనుకునే వైరాగ్యంతో నేను అక్కడే నాకు శక్తి ఉంది, నాకు అడవిలోనే పరమాత్ముడున్నాడు అనే భావనతో మీరున్నారు. నేను చెప్పినా కూడా మీరు వినే పరిస్థితిలో లేరు. మీకు ప్రత్యక్షంగా తెలియపరచాలి అంటే ఈ అడవిలో ఉండే ఎట్లాగా ఉంటుందో కూడా మీరు అనుభవించాలి, అది మీరు తెలియాలి. ఎప్పుడైతేనే దిగుతామో లోతు తెలుస్తుంది. మీరు ఒడ్డున ఉండి లోతు దిగకండి, మునిగిపోతారు మునిగిపోతారు అంటే మీరు వినరు. నేనెందుకు ముందుకుతా, నాకు ఈత జాతో అజ్జాతో ఇజ్జాతో అక్కడ తేళ్లున్నాయి, లేవు నేను చూశానంట. ఒకసారి కుట్టించుకుంటే గాని మీకు తెలివి రాదు. అందుకనే దుఃఖాలు ఎందుకు వస్తాయి అని అంటే రాబోయే దుఃఖాన్ని మనం ఎదుర్కోవటానికి భగవంతుడు చిన్న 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 చిన్నగా దుఃఖాలని అలవాటు చేస్తూ ఉంటాడు. ఒక రోగం వచ్చింది అని అనుకుంటే గనక ఒరే నీకు ఇంకో పెద్ద రోగం రాబోతుందిరా, ఈ చిన్న రోగానికే నువ్వు భయపడితే ఎలాగా, పెద్దదాన్ని రావటానికి నువ్వు ఎదుర్కోవటానికి నిన్ను స్ట్రాంగ్ గా చేస్తున్నాడు భగవంతుడు. నిన్ను ఎంచుకున్నాడు. నా వల్ల కాదు, నేను ఈ రోగాలను భరించలేను, ఈ బాధల్ని భరించలేను, ఈ నిందల్ని భరించలేను, ఈ బాధల్ని భరించలేను, ఎంతో కష్టపడతాను, ఒక్కటి కూడా మిగలట్లేదు అనేది. ఎందుకంటే ఆ తర్వాత నువ్వు అన్ని కోల్పోతున్నావు. అందుకని ఒక్కరు పోయిందానికి నువ్వు ఏడవకు. తర్వాత ఏం చెయ్యి, దాని వచ్చే దుఃఖాన్ని నువ్వు స్ట్రాంగ్ అవ్వు. భగవంతుడు తనని తెలుసుకోవటానికి నిన్ను స్ట్రాంగ్ చేస్తున్నాడు అని తెలుసుకునేవాడు జ్ఞాని. అందుకని నీకు మొత్తం యుద్ధానికి ముందలే ఈ యుద్ధంలో ఇంతమంది చనిపోతారని నేను చెప్పగలను, కానీ నువ్వు ప్రత్యక్షంగా చూస్తే గాని నీకు ఇంకా వైరాగ్యం అనేది కలిగినప్పుడే నువ్వు దాన్ని పూర్తిగా అంగీకరిస్తావు. అలా కాకుండా యుద్ధం చెయ్యొద్దు, యుద్ధం చెయ్యొద్దు, నువ్వు వెళ్ళి అడిగావు కదా, విన్నాడా, ఇచ్చాడా, నువ్వు చెప్పావుగా, మన వల్ల ఎంతో మంది జనం చనిపోతారని చెప్పాడు, విన్నావా? లేదు కదా. ప్రత్యక్షంగా బాధల్ని అనుభవించినప్పుడే కొట్టంగా కొట్టంగా శిల విగ్రహంగా మారుతది. బాధలు పడంగా పడంగా ఈ కూడా ఒక బాధలేనా అని అంటారు. చూడండి, మన పెద్దవాళ్ళని, మన మా అమ్మల్ని అమ్మమ్మల్ని అడిగారు అనుకో, అమ్మ నాకు ఈ దుఃఖం వచ్చిందమ్మా, మా ఇంట్లో మా ఆయన ఇట్లా తిడుతున్నాడే, మా అత్త ఇట్లా అంటుందే, మా పక్క వాళ్ళు ఇలా అంటున్నారే, నన్ను చూసి ఇవన్నీ బాధలు అంటారా, ఇవి అవి కూడా బాధలేనా, ఆ మాటలు కూడా బాధలేనా, ఇంతకంటే బాధలు చాలా ఉన్నాయి. నీ హృదయం నిన్ను బాధ పెడుతుంది, దానికి నువ్వు పటిష్టంగా ఉండు. వీళ్ళందరికీ భగవంతుడు నోళ్ళు ఇచ్చాడు, వాళ్ళు అజ్ఞానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. అసలు నువ్వు దాకా ఎందుకు తెచ్చుకుంటావు, ఇవన్నీ ఇప్పుడు ఉండి గాలికి పోయాయి, నువ్వు గాలికి వదిలిపెట్టు, ఇవన్నీ పడి పడి వచ్చాను రా నాయన, వాటిని పట్టుకుంటే నాకు దుఃఖము, వాటిని వదిలేస్తే నాకు దుఃఖం ఎక్కడి నుంచి వస్తుంది, అసలు నేను స్వీకరించనే స్వీకరించను. నువ్వేది స్వీకరించాలి, నీ హృదయాన్ని స్వీకరించు, నీ మనస్సులో ఎప్పుడు స్వచ్ఛమైన వాటినే రాసుకో అని భగవంతుడు ఇలాగా మన జ్ఞానవంతంగా మారాలి అని అంటే ఎటువంటిని ఓర్చుకోవాలి, ఎటువంటిని దేనికోసం దుఃఖించాలి, భగవంతుడి కోసమే దుఃఖించాలి. దేనికోసం దుఃఖించకూడదు, పోయిన వాటి కోసం దుఃఖించకూడదు. ఏదైతే నీకు పోవాలో భగవంతుడు నువ్వు ఎంత పట్టుకున్నా ఉండనివ్వడు, వెళ్ళిపోతుంది అంతే. ఏదైతే నీకు రావాలో నాకు వద్దు వద్దు అన్నది ఆగదు, వస్తది అంతే. వీటన్నిటికీ కూడా సమభావనతో చూసేవాడే జ్ఞాని అని చెప్తున్నాడండి భగవంతుడు. అది ఇందులో ఇప్పుడు మనం తెలుసుకుంటుంది ఏంటి అని అంటే అది. అయితే ఇందిట్లో వైరాగ్యం కూడా ఉండాలి అని చెప్తున్నాడు. ఎటువంటి వైరాగ్యం కావాలి అంటే ప్రతి వస్తువు మీద ఇది ఇప్పుడు ఉంటుంది, ఇప్పుడు సంపాదిస్తాను, రేపు నాతో పాటు రాదు కదా, దీనికోసం నేను అంత ప్రాకులాడాలా, కష్టపడతాను, నా ధర్మం నేను నిర్వర్తిస్తాను, నాకు అదే కావాలి అని చెప్పేసి ఎట్టంటే అట్ట సంపాదించి నేను కూడబెట్టను. నువ్వు ఎంత అన్యాయంగా అయితే కూడబెట్టుకుంటావో అది నువ్వు అనుభవించినందుకు నీకు దుఃఖం అనే ఫలితం వస్తుంది. నీ తర్వాత ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకి అందులో వాటా, ఆ దుఃఖం అనేది వాళ్ళు అనుభవిస్తారు. అందుకనే తాతర బొచ్చె తరతరాలు అంటారు. ఒరే వాడు ఏ విధంగా సంపాదించాడో రాయన, ఇది నా దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి నాకు దుఃఖమే అని అనుకుంటూ ఉంటారు వెనకటి వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలాగే మనం సంపాదించే ప్రతిదీ కూడా కష్టార్జితమై ఉండాలి, న్యాయపూరితంగా ఉండాలి, నువ్వు దాంట్లో భగవతార్పణ బుద్ధితోటే ఉండాలి. ఇది ఏది శాశ్వతం కాదు. ఇప్పుడు నేను బ్రతుకున్నంత కాలమే నేను అనుభవిస్తాను, నా తర్వాత వదిలిపెట్టి వెళ్లాల్సిందే కదా అనే వైరాగ్యంతో ఎప్పుడైతే ఉంటావో దాని మీద నీకు భ్రమ అనేది ఉండదు అని చెప్తున్నాడు భగవంతుడు. ఇది జ్ఞానవంతమైనది.